హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు నేను మజ్జిగ చారు చేస్తున్నాను. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ అంటే ఈజీ అండి, చిన్నపిల్లలు కూడా చేసేస్తారు, అంత ఈజీ అండి. ముందుగా ఆనియన్స్, రెండు పచ్చిమిర్చీలు ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పోపుకి ఎండుమిర్చీలు అండి. ఇప్పుడు ముందుగా వన్ కప్పు పెరుగు తీసుకున్నాను. వన్ కప్పు పెరుగుకి మూడు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా ఈజీ అండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. నేను చేసే విధంగా చేస్తే. ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా చారు చేసుకోవాలి, మజ్జిగ చారు చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా వేసి చక్కగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచిగా మజ్జిగ చారు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకోవాలండి. ఇప్పుడు వన్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం ఆవాలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చీలు వేసుకోవాలి. ఇలా ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది ఇంగువ వాడితే. కొంచెం పసుపు వేసి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మజ్జిగ చారులో వేసుకోవాలండి ఈ పోపు మొత్తం. చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలండి. ఎండాకాలంలో కడుపులో చల్లగా ఉంటుందండి ఈ విధంగా మజ్జిగ చారు చేసుకుంటే. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.